మనకంటే అవతలి వ్యక్తి యోగ్యుడని మనం గ్రహించుకోవాలి. మన ఇంటికి ఒకడు పేదోడు వచ్చాడు, మనం ఏం చేస్తాం? ఆ నీచంగా చూస్తాం. ఒక పేదోడు వచ్చి మన దగ్గర ధన సహాయం అడిగాడు. ఒక అడుక్కునేవాడు వచ్చి, అతను అడుక్కునేవాడు కాదు, పేదవాడు, తన దగ్గర లేని వస్తువుని మన దగ్గర అడిగి తీసుకుంటున్నాడు. తన దగ్గర లేని వస్తువుని మన దగ్గర అడిగి తీసుకుంటున్నాడు. తన దగ్గర ధనం లేదు. అతను ఏం చేస్తున్నాడు? వచ్చి అమ్మ నాకు ఏదో కొంత సాయం చేసి పెట్టన్నాడు. ఆ వ్యక్తిని ఏం చేయాలి? మనం తృణీకరించకూడదు. ఎందుకంటే ఆ అడుక్కునే వ్యక్తి కోసం కూడా యేసుక్రీస్తు ప్రభువు శ్రమపడి చనిపోయాడు. ఆ అడుక్కునే వ్యక్తి కోసం కూడా యేసయ్య శ్రమపడి చనిపోయాడు. ఆ వ్యక్తిని కూడా మనం గౌరవాలి. అతను మన సహోదరుడు, మన బంధువు, మన మిత్రుడు, మన స్నేహితుడు, మన రక్త సంబంధం. మనం ఏం చేయాలి? గ్రహించుకుని ప్రేమతోటి మనకు కలిగిన దాంతో ఆ వ్యక్తికి సహాయం చేయాలి. ఎందుకంటే అతను మన సహోదరుడు. మనం అందరం ఒకే ఒకే తల్లి గర్భంలోంచి వచ్చాం, అవ్వ ఆదముల ద్వారా. అర్థమైంది కదా? అతను మన సహోదరుడు. ఆ వ్యక్తి మనం గౌరవించాలి. ఎందుకంటే అతను మనకంటే యోగ్యుడని గ్రహించుకోవాలి. ఎందుకంటే దీనుల పట్ల దేవుని కృప నిరంతరం ఉంటుందంట. అర్థమైంది కదా? యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న వాళ్ళందరూ ఎవరంట? పేదోళ్ళ దేవుడు అంటారు. వాళ్ళు పేదోళ్ళ దేవుడు అండి అని అంటారు. అర్థమైంది కదా? ఆయన పేదవారి పక్షానే ఉంటాడు ఆయన. ఆ అడుక్కున్నవాడు మన ఇంటికి వచ్చినప్పుడు తృణీకరించకూడదు. ఎందుకంటే దేవుని దీనుల పట్ల దేవుని కృప ఉంది. ఎందుకంటే ఒక రాజుగారు ఉన్నారు, బోలెడంత ధనం ఉంది. పేదలాజరు ఉన్నాడు, ఏమీ లేదు పాపం. వీళ్ళిద్దరు ఎవరు పరలోకం వెళ్ళారు? రాజుగారు వెళ్ళా, పేదలాజరు వెళ్ళాడు. అంటే పేదలాజరుని దేవుడు ప్రేమించాడు. కారణం ఏంటంటే తనకున్న దీన స్థితిలో కూడా యథార్థంగా బతికాడు. రాజుగారు ఏం చేయరు? ధనం ఉందని విర్రవీగాడు, ఎర్రవీగాడు పేదోడి పెట్ల ఎవరికి గౌరవించేవారు కాదు. తనకంటే తా ఎదుటివారు యోగ్యుడని అతను ఎంచుకోలేదు. నేనే గొప్ప, నేను రాజు, నేను పిలితే పది మంది వస్తారు, నేను పొమ్మంటే పది మంది పోతారు, నేను కేకైతే రావాల్సిందే, నేను చెప్పిన మాట వినవలసిందే, నేను ఏం చేయమంటే చేయాలి అని గర్వించాడు తప్ప నాకంటే అవతల వ్యక్తి యోగ్యుడని గౌరవం వల్ల తన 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 తింటున్న రొట్టె ముక్కలు కింద అడిపోతుంటే ఒక పేదవాడు తింటుంటే ఎగదెగ చూసాడే కానీ ఆ పక్కవారిని కేకేసి బాబు ఒకదంతా అతనికి ఏదైనా పెట్టండి అన్న మాట కూడా అతను అనలేకపోయాడు. ఇద్దరు చచ్చిపోయారు. పేదలాజరు ఏమో ఎక్కడికి వెళ్ళాడు? పరలోకం వెళ్ళాడు. నర నరకానికి ఎవరు వెళ్ళారు? ధనవంతుడు వెళ్ళాడు. కారణం ఏంటి? ఇతనికి దేవుడు కలగజేసాడు, ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. దాన్ని సరైన సద్వినియోగం చేసుకోలేదు. మనిషిని మనిషిగా ఇతను చూడలేదు. ఒక పేదవాడు రొట్టె ముక్కలో ఏరుకుంటుంటే జాలి కలిగి తనకంటే వ్యక్తి యోగ్యుడు కదా, నేను మనిషే కదా, అతను మనిషే కదా, స్థాయి అయితే మారింది అని ప్రేమ కలిగి సాయం చేయలేకపోయాడు. అలా సాయం చేయకపోవడం వలన నరకంలో ఉన్నాడు. అదే పేదలాజరు ఏం చేశాడు? యథార్థంగా బతికాడు, కన్నాలు వేయలేదు, మోసం చేయలేదు, అబద్ధాలు ఆడలేదు.
కొట్లాటలు చేయలేదు. అవసరమైతే కింద ఉన్న రొట్టె ముక్కైనా సరే పడ పడిపోయిన రొట్టె ముక్కైనా కింద తిన్నాడు తప్ప ఎక్కడ కన్నాలు వేయలేదు. యథార్థంగా బ్రతికాడు. యథార్థంగా బ్రతికాడు కాబట్టి తన నీతి అతను పరలోకంలో చేర్చి. ఇతని నీతి లేదు, గౌరవం ఇవ్వలేదు, నీతి లేదు, గౌరవం లేదు, మనిషిని మనిషికి అతను చూడలేకపోయాడు. అలాగే మన ఇళ్ళకేసి ఎవరైనా పేదవారు వచ్చినప్పుడు ఏం చేయాలంటే వారిని గౌరవించాలి. మనకు ఉన్న దాంట్లో సహాయం చేసి పెట్టాలి. మన పూర్వం జనాలు ఏం చేసేవారు? అలా అన్నం వండుకున్నప్పుడు ఓ గుప్పుడు బియ్యం ఎగస్ట్రా వేసేవారు. అది ఎవరి కోసం? ఎవరన్నా పేదవారు వస్తారో పాపం వాళ్ళు ఆకలితోటి ఉంటారని కొంచెం వాళ్ళకి అన్నం వేద్దామని అన్నం పెడదామని కొంచెం ఎగస్ట్రా బియ్యం వేసేవారు. కూర వండుకున్నప్పుడు కొంచెం ఎగస్ట్రా వండేవారు. అటు ఎవరన్నా పేదవాళ్ళు వచ్చారనుకో గడగడలాడుతా వాళ్ళకి అన్నం పెట్టేవారు, కూర వేసేవారు, నీళ్ళు ఇచ్చేవారు. మరి నైట్ ఇక్కడ పడుకుంటామని కూడా అడిగేవారు. నైట్ టైం అయితే పగటలేదు కాసేపు అక్కడ కూర్చొని వాళ్ళతో పాటు మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఉండేవారు. వాళ్ళు సాయం చేసేవారు. వాళ్ళకు ఉన్న దాంట్లో పెట్టి వాళ్ళకి కలిగిన పేద స్థితిని బట్టి వాళ్ళ మంచివారైతే దేవునికి మొరపెట్టుకునేవారు. ఇలా తెల్లారు లేచి యథాస్థితికి ఇలా పనులు చేసుకు చేసుకునేవారు. కానీ వాళ్ళకు ఉన్న దాంట్లో పేదవాళ్ళు పెట్టేవారు. ఒక బత్త ఒక బత్త వడ్లు తెచ్చుకుని అవి ఆడించుకుని ఆ ఆడించుకునే బియ్యంలో కొంత పేదోడికి పెట్టేవారు. ఎందుకంటే అతని కోసం కొంచెం బియ్యం ఎగస్టేసేవారు. ఏ పక్కింటికి ఎదురుంటోళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గ్లాసుడు కారం, ఒక గ్లాసుడు మంచి మంచినీళ్ళు తెచ్చుకుని అదే వండుకునేవారు. అందులోనే కొంచెం కూర పేదోడు తీసేవారు. అలా ఉన్నా సరే వాళ్ళ కష్టకాలంలో ఉన్నా సరే ఆరోగ్యవంతిగా, ఏ షుగర్ లేదు, బీపీ లేదు, బాధ లేదు, దుఃఖం లేదు, సంతోషంగా హ్యాపీగా బతికేవారు. వాళ్ళు దేవుని యొక్క కృప వాళ్ళ మీద ఉంది. వాళ్ళకి వాళ్ళు దీనస్థితిలో ఉన్నా పేద స్థితిలో ఉన్నా వాళ్ళు సంతోషంగా బ్రతకగలిగారు. ఇవాళ దేవుడు కలగజేసాడు ప్రజలకి. కానీ షుగర్లో, బీపీలు, శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు, ప్రశాంతత లేదు. కారణం ఏంటి? వారికంటే ఎదుటి వారిని తక్కువగా చూస్తున్నారు. అందుకే దేవుని యొక్క కృప వారికి తక్కువ అయ్యింది. అందుకే నష్టపోతూ ఉన్నారు. అది మాత్రం మనం ఏం చేయాలి? గుర్తించుకోవాలి. మనకంటే మన పక్కవాడు యోగ్యుడు. ఎందుకంటే అతని వారు అతని ఎత్తు అతని కోసం కూడా దేవుడు ఏం చేసాడు? మరణం పెట్టాడు. ఇద్దరు చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళాలి? ఇద్దరు ఒకే స్థలంలోకి వెళ్ళాలి, పరలోకం. నీతిగా బతుకుతే ఇద్దరన్నా. అది గుర్తెరుకోవాలి. అంతేగాని వాళ్ళ ఎదుటి వారిని తృణీకరించడం కానీ మాట అనటం కానీ చేయకూడదు. గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. అడుక్కునోడు వస్తే గడగడలాడి నీకు కలిగిన దాంట్లో వారికి సహాయం చేయడం నేర్చుకోవాలి.